హైదరాబాద్లో ఈ మధ్య ప్రారంభించిన లులు మాల్తో అయితే స్థానికంగా అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. గత ఆదివారం అయితే ఇటు జేఎన్టీ నుంచి హైటెక్ సిటీ వరకు, అటు కేపీహెచ్పి, కూకట్పల్లి, నిజాంపేట వరకు అయితే భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రెండు నిమ్ రెండు కిలోమీటర్ల ప్రయాణానికి అయితే రెండు గంటల పాటు పడింది. దీంతో అయితే స్థానికంగా ఉన్న ప్రజలైతే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. చాలామంది అయితే సోషల్ మీడియా వేదికగా లులు మాల్ వాళ్ళ చాలా ఇబ్బంది పడుతున్నామైతే చెప్తున్నారు. ఇటు మన రోడ్ పైన పరిస్థితి అలా చూసుకున్నట్లయితే లులు మాల్కి అయితే దాదాపు రెండు వేల మంది లులు మాల్లో ప్రవేశించినట్లే మనకు తెలుస్తుంది. ఈ ప్రవేశించిన జనం అయితే అక్కడ పలు లూటీలకు పాల్పడ్డారు. అక్కడ ఉన్న ఆహారాలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, అలాగే పలు వస్తువులు అయితే తమతో పాటు తీసుకెళ్లారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే సరిపోలేదు. ఎందుకంటే దాదాపు రెండు వేల మంది లోపలికి వెళ్ళేసరికి అయితే అక్కడ సెక్యూరిటీ అయితే సరిపోలేదు. దీంతో జనాన్ని వారు అదుపు చేయలేకపోయారు. దీంతో చాలామంది అయితే ఫుడ్ సెక్షన్కి వెళ్ళి చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే తిన్నారు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే కూల్ డ్రింక్స్ కావచ్చు తాగి పడేశారు. అక్కడే చాలా మనం చూసుకోవచ్చు, సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన వీడియోలు అయితే వైరల్ అవుతున్నాయి. ఫుడ్ ఐటమ్స్ తిని పాడేయడం, అలాగే కూల్ డ్రింక్స్ తాగి అక్కడే పడేయడం మనం చూసుకోవచ్చు. సో చా ఈ ఈ చర్యతో అయితే లులు మాల్కి అయితే తీవ్ర నష్టం కలిగిందని అయితే మనకు తెలుస్తుంది. దీంతో అయితే లులు మాల్ పలు చర్యలు తీసుకుంటుంది. మాల్లో సెక్యూరిటీ పెంచడంతో పాటు అక్కడ అన్ని విషయ అన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. మరోవైపు ఇక్కడ చుట్టుపక్కల అయితే ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఎందుకంటే ఏదైనా కొత్తగా మాల్ ప్రారంభించినప్పుడు అయితే అక్కడికి ఆఫర్లు ఉంటాయి. దీంతో జనాలు అయితే అక్కడికి భారీగా వెళ్తారు. ఈ క్రమంలోనే అక్కడ భారీగా వెళ్ళడంతో అయితే స్థానికంగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ట్రాఫిక్ జామ్తో పాటు లులు మాల్లో లూటీ అయితే స్థానికంగా అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారుతున్నాయి. సో ఆ యాజమాన్యం అయితే ఇక్కడ నుంచి పటిష్ట చర్యలు తీసుకొని ఉంది. అలాగే ట్రాఫిక్ పోలీసులు కూడా సరైన చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఆ చుట్టుపక్కల ఎలా ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకుండా అయితే చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే అక్కడ పరిస్థితి అయితే సద్దుమణిగినట్లయితే తెలుస్తుంది. అయితే సెలవు రోజుల్లో మాత్రం అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.